డెఫినెట్గా వాళ్ళు మోసపడ్డారు. వాళ్ళందరూ డబ్బు కష్టపడి సంపాదించుకున్న డబ్బుతో కొనుక్కున్న వాళ్ళు. ఎవరైతే మోసం చేశారో వాళ్ళకి పనిష్మెంట్ చేయటం ఒకటి. తర్వాత ఇప్పుడు వీళ్ళని ఎలా సేవ్ చేయాలి, లేకపోతే ఇంక ఇప్పుడు 1980 నుంచి నడుస్తుంది, 81 82 నుంచి ఇంకో 10 సంవత్సరాలు అయితే వీళ్ళ జీవితాలన్నీ అయిపోతాయి. అవి కాకుండా ఉండటానికి ఏం చేయాలనేది ఆలోచిస్తాం.
సార్, మోసగించిన ఆయన ఇంకా ఇక్కడే ఉన్నాడు కదా సార్. వీళ్ళకి అమ్మిన ఆయన ఇక్కడే ఉన్నాడు ఆయన.
అదే ఉంటే పోలీసు వాళ్ళకి చెప్తున్నాం, వాళ్ళు తీసుకొని వచ్చి చేస్తారు. అది ఎవరైతే మోసగించారో వాళ్ళు. చట్టాన్ని మన చేతిలో తీసుకోలేం కదా. అది
సార్, వైసీపీ నేతలు దీనిలో కొంతమంది పెద్దల పాత్ర ఉందని చెప్పని చెప్తూ ఉన్నారు. దీని మీద మీ స్పందన ఏంటి సార్?
వాళ్ళు ఏమన్నా వచ్చి నాకు కొంచెం రిప్రజెంటేషన్ ఇస్తే పెద్దలు ఎవరెవరు ఉన్నారని దాని మీద ఎంక్వైరీ చేద్దాం. వాళ్ళు మాట్లాడేదాన్ని నేను సమాధానం చెప్పలేను కదా. వాళ్ళ దగ్గర నాకు తెలియని ఇన్ఫర్మేషన్ ఏదైనా ఉంటే తీసుకురమ్మనండి, ఎంక్వైరీ చేద్దాం.
Sir, society fake society అని చెప్తున్నారు
ఎవరండి? కాదండి, వాళ్ళ వృత్తి ధర్మం వాళ్ళు అంటారు. మోడీ గారు కూడా ఉన్నారంటారు. దానికి నన్ను సమాధానం చెప్పండి, ఏం చెప్తాను నేను? Okay, Right.
sir. Society fake society అని చెప్తున్నారు సార్. దానికి సొసైటీ లేదు, సొసైటీ 1981 నుంచి
అదే సొసైటీ ఫేకా ఎంక్వైరీ చేయడానికి ఆల్రెడీ శ్రీనివాసరెడ్డి గారు అని ఆయనతో నేను మాట్లాడాను. నెక్స్ట్ వీక్ ఫ్రైడే కల్లా ఈ గత 20 సంవత్సరాల నుంచి సొసైటీలో ఎవరెవరు ఆడిట్ చేశారు, ఆడిట్ రిపోర్ట్స్ ఏంటి అని కూడా తీసుకురమ్మన్నాను. అవన్నీ స్టడీ చేసి పర్సనల్గా, not as MLA, MLA బాధ్యత కాదు ఇది, కానీ మా కాన్స్టిట్యున్సీలో మా ఓటర్స్కి నష్టం జరిగింది కాబట్టి వాళ్ళ కోసం నేను పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాను.
సార్, సమాచార హక్కు చట్టం ప్రకారం 5 సంవత్సరాల నుంచి ఆ సొసైటీ నుంచి ఒక కాగితం ఆఫీసుల వల్ల లీగల్గా లాయర్ ద్వారా కూడా నోటీసులు ఇచ్చాం.
అదేనంట ఇవ్వలేదని
మన శ్రీధర్ గారు కూడా చెప్పాము. శ్రీధర్ గారు కూడా.
అదే నోటీస్ ఇచ్చారు. అక్కడ శ్రీనివాసరెడ్డి గారిని ఆయనతో నేను మాట్లాడాను. నెక్స్ట్ ఫ్రైడే లోపల రిపోర్ట్ ఇమ్మని చెప్పాను. ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత దాని మీద చర్య ఏం చేయాలో చూద్దాం. ఆర్టీఐ ప్రకారం మేము కూడా వేస్తున్నాం మళ్ళీ. ఓకే,
సార్, అది రిజిస్ట్రేషన్లో జరగకూడదు, కోర్టులో ఉంది. మన రిజిస్ట్రేషన్ చేశారు సార్. ఇది తప్పు రిజిస్టర్దా లేకపోతే గవర్నమెంట్?
అది అదంతా కూడా అది వెరిఫై చేయాలి. నాకు తెలిసినంత వరకు ఏంటంటే వీళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకున్నాక రిజిస్ట్రేషన్ జరగకూడదని పెట్టారని చెప్తున్నారు ఈ ఓనర్స్ ఎవరైతే అవునా అది చేసుకున్నా పెట్టారని చెబుతున్నారు.
అది ముందే పెట్టారు.
సో వీళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్
సార్, మొన్న కూడా రిజిస్ట్రేషన్ అయింది అంటే ఇంతకు ముందు కూడా 2 సంవత్సరాల క్రితం 23లో కూడా రిజిస్ట్రేషన్,
2022 దాకా.
2023 దాకా అయినాయి, ఆ తర్వాత పెట్టారట అది.
అదే 23లో కూడా రిజిస్ట్రేషన్ అయింది.
అది అవన్నీ చూద్దాం. ఇలా ఇప్పుడు మోసాలకి మోసాలు తరుగుతానే.